మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మంచి వంట చేస్తుంది. ఇక మనం చిన్నప్పుడు వండుకునే చింత చిగురు వట్టి చేపలు, చింత చిగురు వట్టి చేపల కూర మంచిగా ఉంటుంది, పుల్ల పుల్ల కమ్మగా మంచిగా ఉంటుంది. ఈ చింత చిగురు చెట్లకు ఇప్పుడు ఈ కాలంలో కాస్తుంది, మీ అందరికి కూడా తెలుసు. చిన్న చిన్న చింత చిగురు మొక్క ఇగో ఇది ఉన్నది. ఇది నిన్న చెట్టు కాడికి పోయి, తెలిసిన వాళ్ళ చెట్టు కాడికి పోయి తెంపుకొచ్చిన. ఈ నల్ల నల్లదంతా ఇది చింత చిగురే. ఇది మన కొసలు కొసలు ఉంటుంది అది. అయితే ఇది చింత చిగురు మనం అప్పుడే తెంపుకొచ్చుకొని వండుకుంటేనే మంచిగుంటుంది. ఈ చింత చిగురు మనం దబ్బర చింత చెట్ల కాడికి పోయి తెంపుక రాకుండా కూరగాయ దుకాణాలలో అక్కడక్కడ పెట్టి అమ్ముతారు కదా, ఈ అమ్మే కాడికి పోయి కొనుక్కొచ్చుకున్నా కూడా అప్పటిదప్పుడు వండుకుంటేనే మంచిగుంటుంది. ఇది తెల్లారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అల్ల పెట్టుకొని వండుకుంటే మంచిగుండదు. ఇది కొద్దిగా ఒక రోజు ఉన్నా కూడా అంత నల్ల పడుతుంది, అంత వాడిపోయినట్టు అవుతుంది. అప్పుడు తెచ్చుకొని అప్పుడు వండుకొని తినాలి, కమ్మగా ఉంటుంది. ఇక ఇది ఫస్ట్ ముందుగా ఏం చేయాలి అంటే, ఇగో చింత చిగురును చేతిలో పెట్టుకొని ఇట్లా నలుచుకోవాలి. ఇట్లా మంచిగా డుల్లు డుల్లు అవుతుంది ఇట్లా. ఇగో ఇట్లా అవుతుంది. ఇట్లా పట్టుకొని నలుచుకోవాలి. ఆకులు ఆకులు వేసుకుంటే మంచిగా ఉండదు, ఇట్లా నలుచుకోవాలి. మంచిగా ఉల్లిగడ్డలు కోసి మంచిగా ధనియాల పొడి అదోటి ఇదోటి వేసి వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇది ఎండాకాలమే తినగలుగుతాం దీన్ని. చలికాలం వర్షాకాలం అయితే ఇది దొరకది మనకు. ఎండాకాలం ఒకటి అయితేనే దొరుకుతుంది మనకు. ఏ కాలం అప్పుడు అది వండుకొని తినాలి. ఇట్లా నలుచుకోవాలి. దీన్ని నలుచుకొని ఇందులో ఏమన్నా కట్టో పోసో అదో ఇదో ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని వండుకోవాలి. ఇది కొందరు చెట్ల కాడికి పోయి తెంపకచ్చుకునేటోళ్ళు అయితే ఈ ఆకులను చింత చిగురును కడుగుడు ఏం అవసరం లేదు. కానీ దబ్బన కూరగాయ దుకాణాల కాడ రోడ్ల మీద తీసుకొచ్చుకుంటే మాత్రం కొద్దిగా దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని గాలికి ఇట్లా ఓ ప్లేట్లను అన్ననో ఇండ్లనో గిన్నెలో పోసుకొని నీళ్ళు తీసేసుకున్నాక ఇట్లా నలుచుకొని వండుకోవాలి, శుభ్రం చేసుకోవాలి.
ఏం లేదు, ఇది నేను మంచిగా శుభ్రం చేసిన, చెట్టు కాడికి పోయి తెంపుకొచ్చింది కదా. ఏం వెళ్ళలే ఇంట్లో, మంచి ఆకులు నలిచినా కూడా ఇంట్లో ఏం రాలే, కట్టే పూస అది ఇది ఏం రాలే. ఈ వట్టి చేపలను కూడా మంచిగా తోకలు ఈకలు లేకుండా మంచిగా శుభ్రం చేసుకోవాలి. ఈ బొత్తలల్లా నల్లగా కర్రెగా ఉంటుంది, అది ఏం లేకుండా బొత్తల కాడ కూడా తీసేసుకొని తలకాయలు తీసేసుకొని ఇంత పొట్టో అదో ఇదో ఎండిపోయిన చేపలకు ఉంటుంది కదా. ఇవి సందమామ కొడిపలు, వీటికి తీసేసుకుంటే ఇక మంచిగా ఇట్లా కమ్మగా ఉంటుంది కూర. ఏదన్నా పురుగులు కూడా ఉంటాయి ఇలా, ఎండాకాలం అంటే ఎక్కువ ఉండవు కానీ వానాకాలం చలికాలం అయితే ఇలా చిన్న చిన్న పురుగులు కూడా నల్లగా ఉంటాయి, గిన్నెలు ఎంత మంచిగా చేసుకోవాలి, శుభ్రంగా చేసుకొని. ఇప్పుడైతే పొయ్యి అంటు పెడతాయి. ఇక కంచుడు పెట్టిన ఇక వట్టి చేపలు వేయించుతానా. వట్టి చేపలు వేయించి పక్కా పెట్టినా. ఇప్పుడు ఉల్లిగడ్డలు కోసుకుంటానా. ఇగో ఈ ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిగడ్డలు, చాలు 4. కంచుడు పెట్టినా నూనె వస్తానా, కంచుడు కాలింది.
నూనె కాలింది, జీలకర్ర వేస్తాను. నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిగడ్డలు. పసుపు వేస్తానా. కొంచెం ఉప్పు. కరివేపాకు రెమ్మలు ఎత్తాను రెండు. అవి గోలేదాకా ఇప్పుడు వట్టి చేపలు ఉన్నాయి కదా ఎంచినాయి. కొంచెం దొడ్డు ఉప్పు ఎత్తానా. కడుక్కోవాలి. ఇంత చిన్న చిన్న ఉసుక కూడా ఉంటుంది వట్టి చేపలలో. అంటే బొత్తలు తీసేసినప్పుడు పోతుంది అనుకో, అక్కడక్కడ ఒకటి దబ్బన ఉన్నా కూడా ఇట్లా ఇట్లా అంటే రాలిపోతుంది కింద. వట్టి చేపలు మంచిగా శుభ్రంగా కడిగిన. కొంచెం అల్లం, ఈ వట్టి చేపలు ఎత్తాను ఇలా. వట్టి చేపలు గోలినాయి మంచిగా ఉల్లిగడ్డల. ఇప్పుడు చింత చిగురు వేస్తాను.
చింత చిగురు వట్టి చేపలు మంచిగా గోలినాయి, పచ్చి వాసన పోయి. ఇప్పుడు ఇంట్లో కారం ఎత్తా. ఉత్తసేపు ఉంచుతా అట్లా. మంచిగా గోలినాయి ఇక. ఇప్పుడు ఇంట్లో ఎసరు పోస్తా. చింత చిగురు వట్టి చేపలు ఇది దగ్గర ఉడుకుతుంది. మంచిగా వట్టి చేప ఉడకాలి కదా, ఉడకంది మంచిగా ఉండదు కదా. ఎసరు పోస్తేనే దగ్గరికి మంచిగా ఉడుకుతుంది. కూర ఉడకటానికి. ఇది దగ్గరికి వండుకుంటే రుచి ఉండదు. చింత చిగురు వేసినాం కదా, వట్టి చేపలు చింత చిగురు ఎసరు పోసి వండుకుంటేనే దగ్గరికి ఉడికి ఆ చింత చిగురు పులుపు వట్టి చేపకు పట్టి కమ్మగా ఉంటుంది. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. దగ్గర ఉడకాలి, దగ్గర ఉడికితే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇందులో ఎక్కువ నూనె కూడా పోసుకోవద్దు. నూనె పోసుకుంటే కూడా ఈ చింత చిగురు పులుపు రుచి అనేది పోతుంది. నూనె మామూలుగా పోసుకోవాలి. ఇంకోటి మా నాయనమ్మ అనేది ఇలా కొత్తిమీర వేసుకోవద్దు బిడ్డ, కొత్తిమీర వేసుకుంటే కూడా చింత చిగురు వట్టి చేపల కూర రుచి అనేది వేరే ఉంటుంది. ఇదే వండుకోవాలి కానీ ఇట్లా కొత్తిమీర గిట్ట ఏది వేసుకోవద్దు అని చెప్పేది మా నాయనమ్మ. మళ్ళీ మూత పెడతానా. మంచిగా దగ్గర పడ్డది ఇక చింత చిగురు వట్టి చేపలు, ఎండిపోయిన చేపలు మంచిగా దగ్గరికి అందింది కూర. కొద్దిగా ఉప్పు పడుతుంది, అప్పుడు కొంచెం వేసిన కదా నేను ఉప్పు.
ఇట్లా దగ్గర పడాలి కూర. వట్టి చేప కూడా మంచిగా ఉడుకుతుంది. చింత చిగురు పులుపు వట్టి చేపకు మంచిగా పట్టుకుంటుంది, కమ్మ ఉంటుంది కూర. దించుతానా. వట్టి చేపలు చింత చిగురు కూర ఉడికింది. వట్టి చేపలు చింత చిగురు కూర మంచిగుంటుంది. మీరు కూడా ఎవరైనా వండుకోని వాళ్ళు ఉంటే చింత చిగురు వట్టి చేపలు వండుకోండి, కమ్మగా ఉంటుంది. ఇంత జీలకర్ర పొడి, ఇంత మన ధనియాల పొడి వేసి మన కూర వండుకున్నట్టే వండుకుంటే కమ్మగా ఉంటుంది. సరే, ఈ కూర మీకు నచ్చినట్టు అయ్యేది ఉంటే అమ్మకు లైక్ చేయండి. ఉంటా మరి.